అందరికీ నమస్కారము. ఈరోజు కథలో ధర్మరాజు పట్టాభిషేకం గురించి తెలుసుకుందాము. రాకుమారులు యుక్త వయస్కులయ్యారు. ధృతరాష్ట్రుడు పెద్దవాడైపోయాడు. భీష్మాదులతో ఆలోచించి కౌరవ పాండవ కుమారులలో పెద్దవాడు, ధర్మగుణ సంపన్నుడు, దయార్థ హృదయుడు అయిన ధర్మరాజుకు యువరాజ పట్టాభిషేకం జరిపించాడు. ధర్మరాజు పెద్దవారి సలహాలు పాటిస్తూ ధర్మయుక్తంగా రాజ్యపాలన చేస్తూ ప్రజల మన్ననలు పొందటం దుర్యోధనులకు అవమానం అనిపించింది. పాండురాజు పెద్ద కుమారుడైన ధర్మరాజు పరిపాలనలో పాండవుల ఖ్యాతి దశదిశలా వ్యాపించింది. పాండవులు అందరి మన్ననలు పొందుట భరించలేని దుర్యోధనుడు ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి, తండ్రి, దూరం ఆలోచించక ధర్మరాజును యువరాజుగా నియమించినారు. రాజోద్యోగులు, ప్రజలు కూడా నీ గొప్పతనమును గుర్తించక పాండవులనే కీర్తిస్తున్నారు. నీవు గ్రుడ్డివాడవు, భీష్ముడు బ్రహ్మచారి. మీరు వృద్ధులగుట చేత మిమ్ములను ఎవరూ గౌరవించుటలేదు. మీకు లభించని గౌరవము మీ పుత్రులమైన మాకు ఏమాత్రము ఏ విధముగా లభిస్తుంది? అందుచేత మేము కూడా ఆ పాండవులకు దాసులం కావలసి వస్తుంది. కాబట్టి ఎలాగైనా పాండవులను రాజ్యము నుంచి పంపివేయాలి. అది మీ వల్లనే అవుతుంది అని చెప్పగా శకుని దానికి వంత పలికాడు. దుర్యోధనుల బాధను గ్రహించిన ధృతరాష్ట్రుడు, అయితే ఇప్పుడు నన్నేమి చేయమంటావో చెప్పు నాయనా. ప్రజాభిమానమును సంపూర్ణముగా పొందిన సరళ హృదయుడైన ధర్మరాజును ఏ కారణము చూపి పదవి నుండి ఏ విధంగా తప్పించమంటావో చెప్పమన్నాడు. అందుకు దుర్యోధనుడు నవ్వి, తండ్రి, ఏదొక వంకతో పాండవులను కొంతకాలము రాజ్యము నుంచి దూరంగా పంపండి. వారు లేని ఆ కాలంలో మేము రాజ్యభారం వహించి ప్రజలను అన్ని విధాల సంతృప్తులను చేసి వారి అభిమానము పొందెదము. ఆ విధంగా మన అధికారము స్థిరపడుటయే కాక మేము కీర్తిమంతులము అవుతాము. ఆ తరువాత పాండవులు తిరిగి వచ్చినా మమ్ములనేమీ చేయలేరు. మీ కుమారులు ఔన్నత్యమును పొందవలెనని మీరు ఆశించినచో ఇది ఒక్కటే మార్గమని చెప్పాడు. ధృతరాష్ట్రులకు సొంత కుమారులపైన ప్రేమ ఎక్కువ. జ్యేష్ఠపుత్రుడు దుర్యోధనుడనిన అమిత ప్రేమ. దుర్యోధనుని దుర్బుద్ధి పూర్తిగా తలకెక్కింది. ఒక నిర్ణయానికి వచ్చి ధర్మరాజును తన మందిరానికి పిలిపించి, నాయన ధర్మరాజా, మీ తండ్రి నా సోదరుడైన పాండురాజు స్వర్గస్థులై చాలా కాలమైంది. అతని ఆత్మశాంతికై భూరి దానధర్మాలు చేయవలసి ఉంది. మీరు గోదాన, భూదాన, సువర్ణదానాలు చేయాలి. అదీగాక నీవు యువరాజువు, లోకజ్ఞానం మరింత పెరగాలి. కావున నీవు తమ్ములతో కలిసి వారణావతమునకు వెళ్ళి దానధర్మములు ముగించుకొని తీర్థయాత్రలు చేసిరండి. వారణావతం అంటే మహాత్ములు నివసించే పుణ్యస్థలం. దానధర్మాలు చేయటానికి అనువుగా ఉంటుంది కనుక రేపే నీ తమ్ములను తీసుకొని బయలుదేరుమని చెప్పాడు. పెదనాన్నగారి మాటలను శిరసావహించి భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, విదుర, గాంధారి మొదలగు ప్రముఖుల నుంచి ప్రజల నుంచి సెలవు తీసుకొని తల్లి కుంతీదేవితో సహా తమ్ముళ్లను వెంట పెట్టుకొని ఆ మరునాడే వారణావతానికి బయలుదేరాడు ధర్మరాజు. పాండవులు వారణావతంకు బయలుదేరిన వెంటనే ఇక్కడ దుర్యోధనుడు కర్ణ దుశ్శాసనులతోనూ శకుని మామతోనూ దురాలోచన చేసి పాండవులు వారణావతం చేరకముందే అక్కడొక పెద్ద అందమైన లక్క భవనాన్ని నిర్మింపచేశాడు. ఆ మేడ అత్యంత సుందరంగా నేత్రానందంగా ఉంది. పాండవులు ఆ మేడలో నిద్రించేలా చేసి నిద్రిస్తుండగా హతమార్చవలెనని దుష్ట ఆలోచన చేశారు దుర్యోధన, కర్ణ, దుశ్శాసన, శకునిల ఆలోచన. ఈ దుష్టకార్యము నిర్విఘ్నముగా నెరవేర్చడానికి నమ్మకస్తుడైన వాడిని నియమించారు. పాండవులు వారణావతమునకు వచ్చిన వెంటనే పురోచనుడు ఎదురు వెళ్ళి సాదర సత్కారములు చేసి, మహారాజా, మీకోసం ఇక్కడ ఒక సుందర భవనాన్ని నిర్మింపచేశాము. మీరందరూ అందులో స్వేచ్ఛగా ప్రవేశించి హాయిగా ఉండవచ్చు. సకల సౌకర్యాల శోభితమైన ఆ మేడ మిమ్మల్ని ఆనందింపజేస్తుంది, రండి అని చెప్పి వారిని తన వెంట భవనంలోకి తీసుకొని పోయాడు. పాండవులు కూడా సంతోషించి ఆ భవనంలో నివసించసాగారు. పాండవులను హతమార్చుటకు దుర్యోధనాదులు పన్నిన కుట్రను విదురుడు తెలుసుకొని తనకు నమ్మకమైన వాడు సొరంగములు తవ్వుటలో అఖండుడు అయిన ఒక మనిషిని ధర్మరాజు వద్దకు పంపించాడు. వాడు ధర్మరాజును చేరి, రాజా, బహుళ చతుర్థి రోజున అర్ధరాత్రి మీరు నిద్రించుచున్న సమయమున ఈ ఇల్లు తగలబెట్టమని దుర్యోధనాదులు పురోచనునికి నియమించారు. అందుచేత మిమ్ములను అందరినీ అతి జాగ్రత్తగా ఉండవలసిందిగా విదురుల వారు నన్ను తమకు తెలియచేయమన్నారని చెప్పి ఆ ఇంటి నుంచి అడవిలోనికి ఒక సొరంగమును తవ్వి తప్పించుకొని మార్గమును చూపి వారి వద్ద సెలవు తీసుకొని వెళ్ళిపోయాడు. అడవి మార్గములు తెలుసుకొనవలెను కనుక ధర్మరాజు దుర్యోధనుని దురాలోచన విషయము తమ్ములతో చెప్పి పగలు వేట నెపంతో అడవికేగుచు రాత్రిపూట వంతుల వారిగా మేలుకొని కాపలా ఉండసాగిరి. బహుళ చతుర్దశి రోజున కుంతి బ్రాహ్మణులను పూజించి దానధర్మములు విరివిరిగా చేసినది. ఆ రాత్రి అందరూ నిద్రించుచుండగా మేలుకొనియున్న భీముడు పురోచనుడు నిద్రించుచున్న గది గొల్లెము పెట్టి తల్లిని తక్కిన మిగతా అన్నతమ్ములందరినీ సొరంగములోనికి పంపి ఆ ఇంటిని తానే నిప్పంటించి సొరంగంలో నుంచి తల్లిని అన్నతమ్ములను తీసుకొని అడవిలోనికి వెళ్ళిపోయాడు. రాత్రి ఎక్కడా చోటు దొరకని ఒక అనాథ ఎరుకది తన ఐదుగురు పిల్లలతో ఆ ఇంటి వరండాలో పరుండి ఉన్నది.
పురోచనునితో పాటు వారు కూడా ఆ ఇంటిలో సజీవ దహనమైనారు. తెల్లవారినది. లక్క ఇల్లు కాలి బూడిద కుప్పగా మారిన విషయము ఊరంతా తెలిసినది. జనము తండోపతండాలుగా వచ్చి చూస్తున్నారు. ఆ ఇల్లు ఇంకా అక్కడక్కడ కొద్దిగా మండుచూనే ఉన్నది. అంతలో సొరంగము తవ్వినవాడు వచ్చి పాండవ కళేబరముల కొరకు చూచు నెపంతో తెలివిగా సొరంగాన్ని బూడిదతో కప్పివేశాడు. అన్ని వైపులా బూడిద పెల్లగించగా ఒక స్త్రీ మరియు ఐదుగురు మంటలలో మాడిపోయి గుర్తు తెలియని విధముగా నుండుట చేత వారే కుంతి పాండవులని నిర్ధారణ చేసుకొని ధృతరాష్ట్రుడే ఇంతటి దారుణానికి పాల్పడ్డాడని లోలోపల నిందించుకుంటూ పాండుపుత్రులను తలుచుకొని ప్రజలు ఎంతో దుఃఖించారు. ఈ వార్త తెలిసిన ధృతరాష్ట్రుడు, భీష్ముడు దుఃఖించగా అన్నీ తెలిసిన విదురుడు కూడా వారితో పాటు చింతించాడు. దుర్యోధనాదులు మాత్రము పాండవుల బెడద తమకు శాశ్వతంగా తప్పినందుకు మహదానందపడ్డారు. పాండవులు ఆ రాత్రి పడరాని పాట్లు పడుతూ సురక్షితంగా అరణ్య మార్గంలో బయలుదేరి చివరకు గంగానది తీరానికి చేరారు. అక్కడొక పడవ సిద్ధంగా ఉంది. విదురుడే ఈ ఏర్పాటు కూడా చేశాడు. సంకేత రూపంలో అతని సహాయంతో గంగను దాటారు పాండవులు. ధర్మరాజు కూడా సంకేత రూపంలో విదురునకు సందేశం పంపించాడు. గంగను దాటిన పాండవులు నడిచి నడిచి బాగా అలసిపోయారు. వారినొక చెట్టు కింద విశ్రమింపచేసి కాపలా కాస్తున్నాడు భీముడు. కుంతి, ధర్మార్జున, నకుల సహదేవులు గాఢంగా నిద్రించుచుండటం గమనించి, ఇంత ఆపదలోనూ వీరిలా నిద్రిస్తున్నారంటే ఎంత అలసిపోయారో కదా! హంసతూలికా తల్పాల మీద రాజభవనంలో హాయిగా నిద్రించవలసిన వారికి ఎంతటి దురవస్థ సంభవించింది. దీనికి అంతటం కారణం దుర్యోధనుడే. ఎలాగైనా వాడిని మట్టుబెట్టాలి అనుకుంటూ కంటికి రెప్పలా కాపలా కాస్తున్నాడు భీముడు. వారందరూ బ్రాహ్మణ వేషమును ధరించి దేశ సంచారము చేయసాగారు. మార్గమధ్యంలో వ్యాసుడు కనిపించి, నాయనలారా, ధృతరాష్ట్రుడు వాని కొడుకులు మీకు చేసిన అన్యాయము తెలిసి చాలా బాధ కలిగినది. ఈ చిన్న వయసులో మీరు కష్టాల పాలు అయినందుకు విచారించకండి. మీరు ఏకచక్రాపురం వెళ్ళి అక్కడ కొంతకాలం ఉండండి అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. పాండవులు ఏకచక్రపురం చేరి అక్కడ ఒక బ్రాహ్మణుని గృహంలో నివాసం ఏర్పాటు చేసుకున్నారు.